హాయ్ అండి, ఈరోజు మనం కమ్మటి నెయ్యి తయారీ విధానాన్ని చూద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో? మీరు కూడా చేయాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని చూడండి. కమ్మగా చేస్తున్నప్పుడు ఇల్లంతా గుమగుమలాడుతూ భలే ఉంటుంది కదా. ఇంకా నెయ్యి తయారీ విధానానికి వెళ్తే పాల మీద మీగడతో నేనైతే నెయ్యిని తయారు చేశానండి. పెరుగు మీద మీగడతో కూడా చేస్తారు. నేనైతే పాల మీద మీగడతో చేశాను. నేను ఇది ట్వంటీ డేస్ స్టోర్ చేసుకున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఎలా స్టోర్ చేశాను అనేది వీడియో తీయడం మర్చిపోయాను. అయితే పాలని మరగబెట్టి వాటిని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ తిక్కుగా వస్తుంది. ఆ మీగడను తీసుకొని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేనైతే ట్వంటీ డేస్ కలెక్ట్ చేసిన మీగడ ఇది. ఇది బయటకు పెట్టి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఉంచాలి. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో సగం వెన్నని వేసుకొని, I mean మిగడను వేసుకొని మిగడను వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మన వెదర్ని బట్టి, వెదర్ కూల్గా ఉంటే కొంచెం వామ్ వాటర్ అంటే నార్మల్ వాటర్ని యూజ్ చేయండి. అదే వెదర్ హీట్గా ఉంటే కూల్ వాటర్ని, ఐస్ వాటర్ని యూజ్ చేయండి. ఐస్ వాటర్ని యూజ్ చేస్తే మిక్సీ చేసిన తర్వాత ఇలా వెన్న సపరేట్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా సపరేట్ అయిందో. ఇలా సపరేట్ అయిన వెన్నని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. మీరు నెయ్యిని ఎందులో చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. అందులోకి ఇలా వెన్నని సపరేట్గా తీసుకోవచ్చు. ఇది చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మనం మిక్సీ ఒక టూ మినిట్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. టూ మినిట్స్ మిక్సీ పడితే వాటర్ వేసి వెన్న సపరేట్ అయిపోతుంది. పాలు వేరేగా వచ్చేసి చూసారు ఎంత బాగా వచ్చిందో. కొంచెం గట్టిగా పిండి అందులో ఉన్న పాలన్నింటినీ తీసి అప్పుడు పక్కన పెట్టుకోండి. ఇంకా ఇలా రెండు సార్లు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని దాన్ని తీసుకోవచ్చు. తీసి తీయండి వెన్నని. తీసిన తర్వాత వీటిని చక్కగా చూసారా ఎంత చక్కగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది కదా, మెత్తగా ఉంది. వీటిని మనం శుభ్రంగా కడుక్కోవాలండి. ఫస్ట్ కొంచెం వాటర్ని యాడ్ చేసి, నార్మల్ వాటర్ నార్మల్ వాటర్ అంటే అంటే చెప్పాను కదా మీకు ఆల్రెడీ వెదర్ని బట్టి నార్మల్ వాటర్ యూస్ చేసి చక్కగా టూ టైమ్స్ కడుక్కోండి. నేనైతే ఆల్రెడీ టూ టైమ్స్ కడిగేసానండి. టూ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఆ వాటర్ని సపరేట్ చేసి ఈ గిన్నెలోకి వెన్నను తీసుకోవాలి. మీరు కడుగుతున్నప్పుడు మళ్ళీ వెన్న విడిపోతుందేమో అని అనుకుంటారేమో, వెన్న ఏం విడిపోదండి. చూసారు ఎంత చక్కగా గడ్డ కట్టుకుని ఉందో. ఇవి ఇందాక మిక్సీ పట్టగా వచ్చిన పాలండి. వీటితో ఏం చేస్తారనేది నాకైతే తెలీదు.
పెరుగు మీద చేసే మీగడతో వచ్చేదాన్ని అయితే మజ్జిగను పునుగులు చేసేటప్పుడు వాటిల్లో యూస్ చేసుకోవచ్చు. బట్ ఏం చేస్తారనేది నాకు తెలీదు. నేను మర్చిపోయి అలా బయట ఉంచేసాను. అవి గడ్డ కట్టేసిందండి. మీకేం వాటితో ఏం చేస్తారనేది తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వెన్నను తీసుకొని వేరొక బౌల్లో మనం శుభ్రంగా కడిగి పెట్టాం కదండి, దాన్ని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దీన్ని అయితే అసలు హై ఫ్లేమ్లో చేయకూడదు. మనం లో ఫ్లేమ్లో చేస్తేనే బాగుంటుంది, హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతుంది. అలానే మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇంక ఇప్పుడు చూడండి ఎంత చక్కగా అలా మెల్ట్ అవుతూ ఉంది కదా, వేడి తగులుతుంటే మెల్ట్ అవుతూ ఉంది, అలా మెల్ట్ అవుతూ ఉంటుంది. ఈలోగా మీకు నేను ఒక మూడు ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నానండి. అంటే పొడుపు కథలు లాంటివి రెండు, ఇంకొకటి నార్మల్ క్వశ్చన్. ఫస్ట్ పొడుపు కథ అయితే, కాళ్ళు చేతులు లేని అందగత్తికి బోలెడు దుస్తులు. దీని ఆన్సర్ ఏంటనేది మీరు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. సెకండ్ వన్, ఒకరి కంఠానికే ఉంటుంది, బంధించేది మాత్రం ఇద్దరిని. ఈ క్వశ్చన్కి కూడా మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, love marriage or arranged marriage, ఈ రెండిట్లో ఏ మ్యారేజ్ చేసుకుంటే బెటర్ అనేది మీ ఒపీనియను నాకు కామెంట్ చేయండి. అండ్ వీటి ఆన్సర్స్ కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో వీటి ఆన్సర్స్ని చెప్తాను. ఇంకా తర్వాత చూసారా ఎంత చక్కగా బాగా మరిగింది కదా, మరుగుతూ ఉంది. ఇంకా చూసారా బంగారం కరిగ పెడితే ఎలా వస్తుందో అలా సపరేట్ అవుతుంది నెయ్యి. నెయ్యి సపరేట్ అయింది. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ అలానే మరగబెట్టండి. మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్లో అయితే నెయ్యి ప్రిపేర్ అయిపోతుందండి. చూసారు ఎంత చక్కగా అలా మరుగుతూ ఉంది. మీకు వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి లాస్ట్ అవుతుంది ఒక టూ మినిట్స్లో మెంతులు కానీ తమలపాకు కానీ ఉంటే వేసుకోండి. మ్యాక్సిమం తమలపాకు వేస్తే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర ప్రజెంట్ తమలపాకు లేక నేను మెంతుల్ని వేసాను. మెంతుల్ని వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మరగపెట్టాలి. చూడండి ఎంత చక్కగా సపరేట్ అయిందో, ఎంత గోల్డ్ కలర్లో వచ్చింది. నేను ఎప్పుడు నెయ్యి చేసినా సరే గోల్డ్ కలర్లోనే వస్తుందండి. కొందరికి వైట్ కలర్లో వస్తుంది. అంటే గేదె పాల మీద గేదె పాల మీద వచ్చే మీగడతో చేస్తారు కదా, వాళ్ళ ఆ నెయ్యి అయితే వైట్ కలర్లో ఉంటుంది. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. నెయ్యి అయితే ప్రిపేర్ అయిందండి. అయిన తర్వాత వెంటనే ఇలా ఫిల్టర్ చేయకుండా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు దాన్ని చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుంటే బాగుంటుంది. ఫిల్టర్ చేసిన తర్వాత దీన్ని ఎయిట్ ఎయిట్గా ఉండే గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. గాజు గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయటైనా ఉంచొచ్చండి. చూసారా ఎంత కమ్మనైన నెయ్యి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.